జయహో మాత. అమ్మచేప్రభావితులు. రచన శ్రీ కొండముది సుబ్బారావు అన్నయ్య గారు. వ్యాసం నలభై నాలుగు. భావి జీవితానికి అభయం. నియతం కురు కర్మత్వం కర్మ జ్యాయో హ్య కర్మణః శరీర యాత్రాపి చ తేన ప్రసిద్ధ్యేద కర్మణః. గీత మూడవ అధ్యాయం ఎనిమిదవ శ్లోకం. నీ కర్తవ్య కర్మ నీవు ఆచరించవలసిందే. కర్మలు విడిచిపెట్టడం కంటే చేయడమే శ్రేయస్కరం. కర్మలు చేయకుండా నీవు జీవయాత్ర కూడా సాగించలేవు. రెండు గుప్పెళ్ల అటుకులు సమర్పించి సకల సంపదలు పొందిన కుచేలుడి కంటే అమ్మ నుండి బియ్యం ప్రసాదించబడి తన భావి జీవితానికి అభయం పొందిన శ్రీ మోహన్ నిజంగా ధన్యుడు. అవును కదా? మరి ఈ మోహన్ కథా కమామేష్ ఏమిటి? అది పంతొమ్మిది వందల డెబ్భైవ దశకం. అతను అభ్యుదయ భావాలు గల యువకుడు. చిన్నతనంలోని తన భావాలకు దగ్గరగా ఉన్న యువతిని ప్రేమించాడు. ఈనాటి యువకుడు లాంటివాడు కాదు కనుక ప్రేమ పెళ్లిదాకా వచ్చింది. అప్పటికే జీవితం పట్ల సరి అయిన అవగాహన కలవాడు కావటం చేత తన ప్రేమ వివాహం పెద్దల మనసు నొప్పించకుండా పెద్దల అనుమతితో జరగాలని కోరుకున్నాడు. అతను శ్రీ లక్కరాజు కృష్ణమోహన్. ఆమె అతని స్నేహితురాలు లక్ష్మి. ఈ శ్రీ మోహన్ ఎవరో కాదు, రామకృష్ణ అన్నయ్యకు మేనల్లుడు. అన్నయ్య రెండవ అక్కయ్య సీతారామమ్మ గారి తృతీయ సంతానం. శ్రీ మోహన్ రామకృష్ణ అన్నయ్యకు మేనల్లుడే కాదు, అన్నయ్య భావాలు పుణికిపుచ్చుకున్నవాడు. అన్నయ్య కూడా తనను తాను శ్రీ మోహన్లో చూసుకునేవాడు. శ్రీ మోహన్ ప్రేమ విషయం సహజంగానే రామకృష్ణ అన్నయ్య దగ్గరకు వచ్చింది. అంతే, సహజంగా ఈ విషయం అమ్మ దగ్గరకు వచ్చింది. రూపుదాల్చిన ప్రేమే అమ్మ అయితే అమ్మ శ్రీ మోహన్ ప్రేమను ఎందుకు కాదంటుంది? శ్రీ మోహన్ తల్లిదండ్రులు శ్రీ హనుమంతరావు, శ్రీమతి సీతారామమ్మ దంపతులను అమ్మ పిలిపించింది. ఈ వివాహ విషయం కదిపింది. వారు వారి అభ్యంతరాలు అమ్మ ముందుంచారు. పెద్దవారిద్దరికీ కాకుండా చిన్నవాడికి ఎలా చేస్తాం? పైగా శ్రీ మోహన్కు ఉద్యోగం లేదు కదా. ఈ సందేహాలను అమ్మ తనదైన శైలిలో పరిష్కరించింది. జీవన గమనానికి ఆటంకం కలిగించే సాంప్రదాయాలను అటకెక్కించమంది. అయితే పెళ్లికి సంపాదనకు ఉన్న సంబంధాన్ని అమ్మ కూడా అంగీకరించింది. ఆ సంపాదనకు తాను అభయం ఇచ్చింది. శ్రీమోహన్కు బాపట్లలో మాతృశ్రీ ప్రెస్లో ఉద్యోగం కల్పించి వివాహానికి అన్ని ఆటంకాలు తొలగించింది. శ్రీమోహన్ లక్ష్ముల వివాహం తన సమక్షంలోనే ఘనంగా జరిపించింది అమ్మ. బాపట్లలో కొత్త కాపురం పెట్టించింది. అయితే ఆ రోజుల్లో ప్రెస్ ఆర్థిక పరిస్థితి చాలా దయనీయంగా ఉండేది. శ్రీ మోహన్కి ఏర్పరిచిన రెండు వందల రూపాయల జీతం ఒక్కసారిగా కాదు కదా, రోజుకు పది రూపాయలుగా తీసుకోవటానికి కూడా సహకరించని దుర్భర పరిస్థితి.
కొత్త కాపురం నడపటం శ్రీ మోహన్కు చాలా కష్టమైంది. తాను ప్రెస్కు భారంగా తలిచాడు. తను వేరే చోటికి వెళ్ళిపోతే ఆ మేరకు ప్రెస్కు తేలిక అవుతుందని భావించాడు. తన ప్రయత్నాలు తాను కొనసాగించాడు. విషయం రామకృష్ణ అన్నయ్యకు తెలిసింది. అన్నయ్య బాధపడి మోహన్ను పిలిపించాడు. మోహన్ తన మాటలతో అన్నయ్యను ఒప్పించాడు. అన్నయ్య శ్రీమోహన్ అమ్మ దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. శ్రీమోహన్ అమ్మకు కూడా తన బాధ వినిపించాడు. అమ్మ మోహన్ దూరంగా వెళుతున్నాడని కాసేపు కన్నీళ్లు పెట్టుకున్నది. అమ్మ కన్నీళ్లు చూసి శ్రీమోహన్ చెలించిన తన నిర్ణయాన్ని మార్చుకోలేదు. మళ్ళీ అమ్మ తన కర్తవ్య నిర్వహణకు నడుం కట్టింది. హైదరాబాదులోని రాజగోపాలాచారి గారి ద్వారా ప్రయత్నం చేసి ఇండియన్ ఎక్స్ప్రెస్ పత్రికలో ఉద్యోగం వేయించింది. శ్రీమోహన్ కాపురాన్ని హైదరాబాద్ మార్చే రోజు వచ్చింది. భార్య శ్రీమతి లక్ష్మిని తీసుకొని అమ్మ దగ్గరకు వచ్చాడతను. అప్పుడు అమ్మ ప్రవర్తించిన తీరు కూతురిని కొత్త కాపురానికి పంపిస్తున్నట్లున్నది. మోహన్ ఎడబాటు సహించలేక అమ్మ బావురుమన్నది. శ్రీమోహన్కు శ్రీమతి లక్ష్మికి నూతన వస్త్రాలు బహుకరించింది. ఉత్తరీయం కొంగును జోలెగా పట్టుకోమన్నది. ఆ జోలె నిండా బియ్యం పోసింది. ఆ బియ్యంతోనే హైదరాబాదులో వంట ప్రారంభించమన్నది. ఆహా, శ్రీమోహన్ ఎంత అదృష్టవంతుడు! రెండు గుప్పెళ్ల అటుకులు సమర్పించి సకల సంపదలు పొందిన కుచేలుడి కంటే అయాచితంగా అమ్మ నుండి బియ్యం పొంది తన భావి జీవితానికి అభయం పొందిన మా మోహన్ బావ నిజంగా ధన్యుడు. అమ్మ ఇచ్చిన అభయం అతని భావి జీవనానికి ఆలంబనైంది. జీవనం ఎంతో మంచిగా సాగింది. ఎన్నో ఆటిపోట్లు వచ్చాయి. కానీ అన్ని సందర్భాలలో అమ్మే ఆదుకుంటుందని మొక్కవోని విశ్వాసం అతనిది. జీవితంలో ఎన్నో మలుపులు, మలుపు మలుపులో ఒక కష్టమో ఒక సుఖమో ఉంటూనే ఉన్నది. సుఖం వస్తే అమ్మకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాడు. కష్టం వస్తే అమ్మా నీవే దిక్కు అంటున్నాడు. శ్రీ మోహన్ మాటల్లోనే విందాం. నా మనోసీమలో చిన్ననాడే నాటుకున్న సమాజ హితం కోరే అమ్మ ఆలోచన బీజాలు మహావృక్షాలై నా జీవితాన్ని కొంతమేరకు సఫలీకృతం చేశాయి. సెక్రటేరియట్ ఉద్యోగ సంఘంలో చేరి నాయకత్వ స్థాయికి చేరి పదుగురికి కొంతలో కొంత మేలు చేయగలిగానంటే ఇది అమ్మ విధానాలకు నా రూపంలో లభించిన విజయమే. ఎవరో అన్నట్లు నా మనస్సు అనే అద్దంలో ఎప్పుడూ ప్రతిఫలించేది అమ్మేగా. అడుగడుగునా అమ్మ, అంతరంగం నిండా అమ్మ. ఇదే జీవన విజయ రహస్యం శ్రీ మోహన్ది. జయ హో మాత.
వ్యాసం నలభై ఐదు. తీర్థం వేసిన స్వామీజీ. సిద్ధులు, ప్రసిద్ధులు, తత్వవేత్తలు, వేద పారంగతులు, సకల శాస్త్రాలు అవపోసన పట్టిన ఎందరో మహానుభావులు మాకు సోదరులుగా లభించిన మా అదృష్ట సీమ నీ సన్నిధానమమ్మా. సరిలేరు నీకెవ్వరు గ్రంథం నుండి సేకరించబడింది. అమ్మతో పాటు అమ్మ దర్శన వేదిక పంచుకుని అమ్మకు పాదనమస్కారం చేసుకుని వేదిక దిగి వచ్చే సమయంలో ఒక స్వామీజీ తీర్థం వేసిన విషయం మీకు జ్ఞాపకం ఉన్నదా? ఎప్పుడు జరిగిందో చెప్పగలరా? ఎవరా పుణ్యమూర్తితో అవగాహన ఉన్నదా? ఆ పుణ్యమూర్తి మరెవరో కాదు, మనందరికీ గురుతుల్యులు శ్రీ పూర్ణానంద స్వామీజీ. ఇది జరిగింది పంతొమ్మిది వందల డెబ్భైవ సంవత్సరం దేవీ నవరాత్రులలో. ఆ సమయంలో అమ్మను వారు దర్శించారు, అర్చించారు. వారి విశిష్టత మనకు తెలియంది కాదు. వారు అమ్మను అపరిమితంగా ఆరాధించారు. ఎందరో తన శిష్యులను అమ్మవైపు మళ్లించారు. అట్లా మళ్లింపబడ్డవారే శ్రీ అన్నంరాజు రామకృష్ణారావు గారి కుటుంబం. వారు అమ్మను ఎంతగా ఆరాధించారో అందరికీ తెలిసిందే. స్వామీజీ అమ్మను mother of all, mother means the origin of everything అని అభివర్ణించారు. అంటే ఎవరో మదర్ ఆఫ్ ఫాదర్ కూడానా అని ప్రశ్నించారు. తప్పకుండా అని స్వామీజీ సమాధానమిచ్చారు. ఇది అమ్మ చెప్పిన భర్తతో కూడా అమ్మ అని పిలిపించుకోవటమే పాతివ్రత్యానికి పరాకాష్ట అన్నదానికి ప్రతిబింబంగా ఉన్నది కదూ. స్వామీజీలో అమ్మే ప్రతిఫలిస్తుంది అనేది వాస్తవం. పరిమిత మమకారం మానవత్వం సూచిస్తే అపరిమిత మమకారం మాధవత్వాన్ని సూచిస్తుంది అన్న సూక్తికి అచ్చమైన ఆచరణ రూపం స్వామీజీ. స్వామీజీ మమకారం అపరిమితమై సర్వత్రా పరివ్యాప్తమైంది. లౌకిక వాసనలతో అలమటిస్తున్న ఆర్తజనులకు అమృతతుల్యం స్వామీజీ సన్నిధి. సంసార నౌకతో సమస్యల సుడిగుండంలో సతమతమయ్యే వారికి స్వామీజీ సానునయం ఒక తీరైన తీరం. మోక్షగాములకు స్వామీజీ బోధలు రాజబాట. స్వామీజీ ఆశ్రమంలో కులమత వర్ణభేదం లేదు. ఎవరి శక్తి మేరకు వారు శ్రమిస్తారు అక్కడ. స్వామీజీ ఆశ్రమ భవనానికి నాలుగు మూల స్తంభాలు ఆదరణ, ఆప్యాయత, క్రమశిక్షణ, వైదిక ధర్మాచరణానురక్తి. పరుల కోసం చింతించటమే పరమాత్మ సన్నిధికి నిజమైన రహదారి. త్యాగం వల్లనే అద్వైత సిద్ధి, అమృతలబ్ధి కలుగును అనే ఆర్యోక్తికి సాకార కమనీయ రూపమే శ్రీ పూర్ణానంద స్వామీజీ. నిద్రాహారాలను పరిత్యజించి జటాధరులై అనన్య చింతనతో తపస్సు చేసి బ్రహ్మ పదార్థంను దర్శించారు, బ్రహ్మస్థితిని పొందారు.
శ్రీశైల పర్వత సాణువులలో, కొండలలో, గుహలలో శివంకరులై తిర్యక్పుండ్రాలను ధరించి నిరంతరం జపమే ఉచ్ఛ్వాస నిశ్వాసలుగా ఈశ్వర ధ్యాస నిమగ్నులై స్వామీజీ కఠోర తపం ఆచరించారు. ఆ పవనాలు నేటికీ వీస్తూనే ఉన్నాయి. ఆ దివ్య ప్రభలు నేటికీ ఆస్తికుల ఆశాజ్యోతికి ఆజ్యాన్ని పోస్తున్నాయి. శ్రీశైలం మల్లికార్జున స్వామివారి దర్శనాన్ని తత్వతః చేయించే సుదర్శనమే శ్రీ స్వామీజీ. మహేశ్వరుని జటాజూటంలో షోడశ కళా ప్రపూర్ణమైన చంద్రికా శీతల జ్యోత్స్నలు స్వామీజీ ఆశ్రమంలో నిరంతరం వెల్లివిరుస్తాయి. స్వామి పూర్ణానంద కదా. అక్కడ స్వామీజీ ఆశ్రమంలో ఆకలి దప్పులకు, మానవ వికారాలకు తావులేదు. శ్రీ స్వామీజీ పరమాత్మ సాక్షాత్కారాన్ని పొందటమే కాదు, ఆశ్రితులకు అనుగ్రహించారు కూడా. శ్రీ స్వామీజీ భక్తి జ్ఞాన వైరాగ్యాలకు పరాకాష్ట కనుకనే అమ్మ వారిని తన అనుగ్రహ వర్షంలో ముంచివేసింది. తన వేదిక మీద కూర్చోబెట్టుకుని తన బిడ్డలకు తీర్థమిప్పించింది. మరో విషయం మీ దృష్టికి వచ్చిందా? స్వామీజీ ఆశ్రమంలో కూడా అన్నప్రసాద కేంద్రం అన్నపూర్ణాలయం నామంతోనే విరాజిల్లుతున్నది. ఆశ్రిత జనసముద్రం కోసం అన్నపూర్ణాలయాన్ని ఏర్పాటు చేసి ఉచితంగా అన్నరసంతో పాటు జ్ఞానరసాన్ని కూడా వంట పట్టించారు స్వామీజీ. అమ్మ మార్గానికి మళ్లించారు. వేదపారాయణ, వేద సహిత కర్మానుష్ఠానం అంటే చాలా ఇష్టం. నిత్యము అరుణ పారాయణం చేయమని ఎందరికో చెప్పారు. స్వామీజీ సన్నిధిలో నిత్యం హోమాలు జరుగుతాయి. సమర్థులైన సోదరీమణులు అక్కడ ఋత్విక్కులు. ఆసక్తియే అర్హత అక్కడ. ఆకలే అర్హతగా అమ్మ అన్నం పెడితే శ్రీ స్వామీజీ ఆసక్తే అర్హతగా యజ్ఞయాగాదులు అందరిచే జరిపించేవారు. అందుకే స్వామీజీ మనకు మార్గదర్శకులైనారు. జయహో మాత. వ్యాసం నలభై ఆరు. జిల్లెళ్ళమూడి ఆలయాలంటే గుర్తుకొచ్చేది. సుహృన్మిత్రారుదాసీన మధ్యస్థ ద్వేష్యబంధుషు సాధుష్వపి చ పాపేషు సమబుద్ధిర్విశిష్యతే. గీత ఆరవ అధ్యాయం తొమ్మిదవ శ్లోకం. శ్రేయోభిలాషి స్నేహితుడు, శత్రువు, ఉదాసీనుడు, మధ్యస్థుడు, విరోధి, బంధువు, సాధువు, దురాచారి వీళ్ళందరి పట్ల సమబుద్ధి కలిగిన వాడే సర్వోత్తముడు. ఒక దేవాలయం గుర్తొస్తే ఆ దేవాలయ నిర్మాణకర్త మనసులో మెదులుతాడు. ఒక్కొక్క కట్టడం ఒక్కొక్క మనిషికి చిహ్నంగా, ఒక మనిషి జ్ఞాపకం ఒక జ్ఞాపికగా చరిత్రలో నిలబడటం మనందరం ఎరిగింది. అలాంటి కట్టడం జిల్లెళ్ళమూడి ఏడో మైలురాయి దగ్గర కట్టబడిన జిల్లెళ్ళమూడి ప్రవేశ ముఖద్వారం. అమ్మ కోరిక మేరకు కట్టబడిన ఒక మహానిర్మాణం. ఏడో మైలు దగ్గర ముఖద్వారము అనగానే మనకి గుర్తుకొచ్చే మనిషి శ్రీ లక్ష్మీనారాయణ అన్నయ్య.
నాగేశ్వర ఆలయం అంటే గుర్తుకొచ్చేది లక్ష్మీనారాయణ అన్నయ్య. వినాయకాలయము అంటే గుర్తుకొచ్చేది లక్ష్మీనారాయణ అన్నయ్య. అమ్మ పాదుకాలయము అంటే గుర్తొచ్చేది లక్ష్మీనారాయణ అన్నయ్య. ఇన్నెందుకు, జిల్లెళ్ళమూడిలో ఆలయాలు అంటే గుర్తొచ్చేది లక్ష్మీనారాయణ అన్నయ్య. అన్నయ్యకి ఆ దేవాలయాలలో అంత అనుబంధం ముడివేసుకుని ఉన్నది. ఎన్ని నిర్మాణాలు చేసినా ఏం చేసినా అంతా అమ్మే చేయిస్తుందని, ఇదంతా అమ్మ ఆరాధనలో భాగమేనని, అన్ని దారులు అమ్మ దగ్గరకు చేరుతాయని, చేరాలి అని ప్రగాఢంగా విశ్వసించిన విశ్వాసి లక్ష్మీనారాయణ అన్నయ్య. బతిమిలాడో అదరగండం చేసో అమ్మతో తను ఆశించినవన్నీ చేయించుకోగలిగిన ఉద్దండపిండం అన్నయ్య. మరి ఇంతగా అమ్మను ఆరాధించిన అన్నయ్య స్వభావం ఏమైనా మార్పులు చేర్పులకు గురైందా అనేది ఒక్కసారి గమనంలోకి తీసుకుంటే వారి ఆర్థిక పరిస్థితి దినదిన ప్రవర్ధమానమై హిమాలయ శిఖరం అంతగా ఎదిగిన విషయం నిస్సందేహం. మన కళ్ల ముందు మన కళ్లకు కట్టే నగ్న సత్యం. అంతేనా? కాదు. ఆయన హృదయం ఎంతగానో విశాలమైనది. అంటే అమ్మ దర్శనానికి ముందు బీజమాత్రంగా ఉండి ఉండవచ్చు, కానీ అమ్మ దగ్గరకు వచ్చిన తర్వాత ఆయన అందరినీ అమ్మ బిడ్డలుగా భావించగలిగారు. తను ఆగ్రహంకు గురైన వారికి, విభేదించిన వారికి పంచే ఆదరణ ఆప్యాయతలలో లోపం రానీలేదు. వారిని ప్రశంసించడానికి వెనుకాడే వ్యక్తిత్వము కాదు. గుంటూరులో లేదా చిలకలూరిపేటలో ఆయన నివాసం ఉన్నప్పుడు ఆ పట్టణాలు దాటి వెళ్లే వారందరినీ సహృదయంతో ఆహ్వానించి వారందరి ఆకలి బాధలు తన బాధలుగా భావించి వారి ఆకలి తీర్చటమే తన కర్తవ్యంగా భావించుకుని ఎన్ని కార్యక్రమాలు నిర్వహించాడో, ఎంతమందిని తన ఇంటికి ఆహ్వానించాడో అమ్మకే ఎరుక, లోకానికి కొంతవరకే ఎరుక. ఎవరు ఉద్యోగార్థులై వచ్చినా, ఎవరు అనారోగ్యంతో సతమతమవుతున్నా వారందరికీ తన ఇంట ఆతిథ్యం ఇచ్చి వారి సమస్యల పరిష్కారానికి తనదైన శైలిలో సూచనలిచ్చి అందరి సమస్యల పరిష్కారానికి కారణభూతమైన ఒక అద్భుత వ్యక్తి లక్ష్మీనారాయణ అన్నయ్య. అమ్మను సృష్టి స్థితిలయకారిణిగా ఎరిగి భావన మాత్ర సంతుష్ట హృదయిగా దర్శించి నామపారాయణ ప్రీతగా అర్చించి సర్వతంత్ర స్వతంత్ర అని అంజలి ఘటించి సమస్త దేవతా రూపిణిగా ఉపాసించి జగదేక శాసిని అనే నిశ్చితాభిప్రాయంతో అమ్మను ఆశ్రయించి తపించి తరించిన సోదరుడు లక్ష్మీనారాయణ అన్నయ్య. అమ్మ మాటంటే వేదవాక్యంగా ఎంచి ఆలయాల రూపకల్పన నిర్మాణం, అమ్మ హైమక్కల విగ్రహాల ప్రతిష్ట సహస్ర ఘటాభిషేకం, ముఖద్వార నిర్మాణము మొదలైన బృహత్ కార్యక్రమాలను దీక్షతో దక్షతతో నిర్వహించి కృతకృత్యుడైనవాడు సోదరుడు లక్ష్మీనారాయణ అన్నయ్య. అమ్మ కృపతో ఎన్నో అలౌకిక అనుభూతులను పొందిన భాగ్యశాలి.
అమ్మే అన్నీ అని నిశ్చయించుకుని విశ్వాసమై ఊపిరిగా జీవించిన ఆదర్శమూర్తి అన్నయ్య. అమ్మ తన కోసం తానుగా ఎంపిక చేసుకున్న వ్యక్తి. ఆ బంధాన్ని గురించి ఎన్నో సంగతులు. ఒకసారి వాళ్ళింట్లో దొంగలు పడ్డారు. సొమ్ములు సామాన్లు అన్నీ తుడిచిపెట్టుకుపోయినాయి. కట్టుబట్టలతో మిగిలారనొచ్చు. అంతటి ఘోర నష్టం కలిగి నిరాధారంగా ఉన్న పరిస్థితుల్లో కూడా జిల్లెళ్ళమూడి వచ్చి నిలువు దోపిడీ ఇచ్చాడు. అది అమ్మయందు తనకి గల చెక్కు చెదరని విశ్వాసం, ఆచరణకు అసాధ్యమైన భక్తి, కర్మ మార్గంలో పయనించిన అందరింటి సోదరుడు అన్నయ్య. ఆయన ఇంట్లో ఉన్నదాన్ని ఆప్యాయంగా పెట్టేవాడు. నీకున్నది తృప్తిగా తిను, ఇతరులకు ఆదరణగా పెట్టుకో, అంతా వాడే చేయిస్తున్నాడనుకో అన్న అమ్మ మాట అక్షరాల ఆచరణలో పెట్టిన మహోన్నతుడు అన్నయ్య. నవ్వుతూ అందరి యొక్క క్షేమాలు విచారిస్తాడు, ఆదుకుంటాడు. సాహసభావం, అంకితభావం పోతపోసిన వ్యక్తిత్వం అన్నయ్యది. ఆయన సారథ్యంలో జరిగిన మాతృపాదుకాలయం నిర్మాణ లక్ష్యం అమ్మ గుడి తలుపులు తెరిచినా మూసివేసినా ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా సర్వస్పర్శలతో అమ్మ పాదాలను తాకి నమస్కరించుకొని తరించటానికి ఇది వెసులుబాటు కలిగిస్తుంది అని వివరించారు. సర్వదేవతలు అమ్మ సమక్షంలో కొలువుంటారన్న భావనే విఘ్నేశ్వరాలయం, నాగేశ్వరాలయం నిర్మాణంకు మూల భావన. ఒక సందర్భంలో అమ్మ ఒక మాట అన్నది. అవి హైమాలయం ప్రారంభం రోజులు. హైమాలయంలో పూజా కార్యక్రమాలు ఎవరెవరు ఎలా నిర్వహించాలి అని ఆలోచన జరుగుతున్నప్పుడు అమ్మ ఈ మాట అన్నది. లక్ష్మీనారాయణ ఉంటే నాకొక భరోసా అని. అమ్మకే భరోసా కల్పించగలిగిన వ్యక్తి శ్రీ లక్ష్మీనారాయణ అన్నయ్య. లక్ష్మీనారాయణ అన్నయ్య అంటే మనకి తక్షణమే గుర్తొచ్చేది జిల్లెళ్ళమూడిలో జరిగిన లలితా సహస్రనామ కోటి పారాయణం. ఈ సందర్భంగా ఒక విషయం మనం గుర్తుంచుకోవాలి. ఈ లలితానామకోటి పారాయణ లక్ష్మీనారాయణ అన్నయ్య యొక్క మానసిక పుత్రిక అనే మనందరికీ తెలిసిన విషయం. అయితే ఈ మధ్యకాలంలో నాకు తెలిసిన విషయం అది అమ్మ సంకల్పమే. కానీ ఆ అమ్మ ఆ సంకల్పం లక్ష్మీనారాయణ అన్నయ్య నిమిత్తంగా ప్రకటించింది. అంటే తన మాటని లక్ష్మీనారాయణ అన్నయ్య మాటగా ప్రకటించింది. అంటే లక్ష్మీనారాయణ వ్యక్తిత్వం ఎంత పవిత్రమైనదో, ఎంత నిబద్ధతతో కూడుకున్నదో మనకు అర్థమవుతుంది. అందుకే అన్నయ్య ఆడిందే ఆటగా పాడిందే పాటగా జిల్లెళ్ళమూడిలో జరిగిందని అంటే అదేమి నిజానికి దూరం కాదు. మండలాలకు మండలాలుగా ఎన్ని మండలాల రోజులు ఆయన హైమాలయంలో మౌనవ్రతాలు ఆచరించాడో, ఆహార పానీయాలు విసర్జించి అక్కడే ఉన్నాడు. అందుకే అమ్మ అంటుంది, వాడి మాట ఎలా ఉన్నా వాడి మనసు వెన్నరా అని. ఆయనను అనుక్షణం అనుసరించిన మహా ఇల్లాలు కమలక్కయ్య. బిడ్డలు బంగారు, రహి, భగవతి తండ్రి అడుగుజాడలలోనూ అమ్మనే సర్వస్వంగా భావించి ఆధ్యాత్మిక ఆలోచనలతో జీవితం కొనసాగిస్తున్నారు. విశేషం అల్లుడు అమ్మ అనుయాయే. కాదు కాదు, అమ్మే ఆయనను ఏరికోరి లక్ష్మీనారాయణ అన్నయ్య అల్లుణ్ణి చేసింది. ఆయనే ధర్మసూరి అన్నయ్య. ధర్మసూరి అన్నయ్య ఈ రోజున అందరికీ అమ్మ అర్చనలలో మార్గదర్శకుడై నామ, యజ్ఞ, హోమ, అభిషేక రూపాల్లో పూజలు సర్వాంగ సుందరంగా జరిపిస్తూ ఉన్నారు. జయ హో మాత.